నాకు మొన్న గోపైన పిజ్జాలో ఉప్పు కలిపాను. ఇప్పుడు గోపాలకి రివెంజ్ చేసుకుని చెప్పేసి అనుకుంటాను నేను. ఇప్పుడు రివెంజ్ చేసి ఎట్లా చూద్దాం ఒకసారి.
ఇక మొదలెడదామా?
ఆగువే, నేను ఇయ్యనా? అడుగు తీయనా?
నీకు చెప్పిన రోజు పెడితే కుక్కుతాం. నువ్వు నీకు ఐస్ క్రీమ్ నువ్వు నీకు ఐస్ క్రీమ్
నువ్వే తిందు ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ నువ్వే తిందు.
చాలు బట్టి
తీసుకో, దాచుకో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I
పెట్టుకో. ఇంకా చెప్పండి.
ఏం చెప్తారు రా నీకు?
అంటే చెప్తారే ఫోన్ చేస్తే నాయిందే మీకు. అంటే చెప్తారే ఫోన్ చేస్తే నాయిందే మీకు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
తీసేసుకున్నాను నా గ్యాప్ లా గ్యాప్ లో తీసుకున్నాడు ఐస్ క్రీమ్. ఇందాక ఎన్నాడు
పెట్టాడు ఐస్ క్రీమ్. సోయలేదు కాదు, నువ్వు ఇప్పుడు ఇది తెచ్చినప్పుడు చూసినా కానీ ఐస్ క్రీమ్
కవర్ చేయకు నువ్వు.
అరే కథలు తెంగకు.
కాదు, ఎక్కువ తెమ్మేసి చెప్పాను.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా.
ఏం చేస్తావు?
పైసలు రా.
అరే తింటా ఇప్పుడు నువ్వు తిను బా. బావ నువ్వు తిను, ఇది నువ్వు తిను, తిని.
Kiss me, close your eyes and miss me.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
అరే
భలే వేశార్రా ప్లాను.
Kiss me.
రే పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వే కట్టాలి. బిల్లు ఎవరు కట్టొద్దు ఐస్ క్రీమ్ కి పైసలు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏం లేవు.
సామాన్ అంటే మొత్తం కోసి చేసాం మంచిగా అందరికి.
అరే ఇగో కింద మొత్తం పడ్డది. ఇది ఎవడు ఎవడు తుడవాలి ఇదంతా?
నువ్వే తుడవాలి.
ఇది ఇది
ఎవరిది షాపు?
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మా
ఇంటికి రా, ఇంటికి రా, ఇంటికి.
ఐస్ క్రీమ్ తినుకుంటా మళ్ళా కింద పడిందంట.
ఇగో
ఇప్పుడు తినేటోళ్ళు ఎవరు?
వద్దన్న వద్దు ఐస్ క్రీమ్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అన్న ముఖం అన్న ముఖం
ఐస్ క్రీమ్
తినరా.
చెంచా అయ్యావా? చెంచా జుక్కేది.
చెంచా ఇంకోటి
చెంచా అయ్యావా? చెంచా జుక్కేది.
చెంచా ఇంకోటి చెంచా ఇంకోటి
జుక్కేది.
నేను ఇది అందులో కలిపినా నీకు ఇస్తున్నాడు వాడు తినకుండా.
हमको नहीं चाहिए भाई, वो बस वो हमको नहीं चाहिए.
దేవుడు ప్రసాదం తీసుకోవాలి.
దేవుడు ఎవరు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మా
నేనే దేవుడు.
దేవుడు అంట.
ఐస్ క్రీమ్ ఉందా? ఐస్ క్రీమ్ ఉందా? తీసుకో.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
దిగపోతున్నాయి నేను బట్టకొచ్చినారా?
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటైతే.
ఈరోజు ఈరోజు అనుకోకుండా నా మీద రివెంజ్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ లెవెల్లో రమేష్ మీనా, నవీన్ మీనా ఖచ్చితంగా రివెంజ్ తీసుకుంటాను.
ఆ వీడియో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ప్లీజ్ మిస్ కాకండి. Like and share and subscribe.